Hi friends, welcome to Raju vihari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనం నర్స్ అది వైజాగ్ నుండి ఇప్పుడు లంబసింగి వెళ్తున్నాం. లంబసింగిలో ఎలా వెళ్ళాలంటే వైజాగ్ నుంచి నర్సీపట్నం వెళ్ళాలి. నర్సీపట్నం నుంచి చింతపల్లి బస్సు ఉంటుంది. చింతపల్లి నుంచి లంబసింగి వెళ్ళాలి. లంబసింగి వెళ్ళి చూసేద్దాం, ఓకేనా?
ఇక్కడ కొండ ఏదో అదే పైనుంచి జారిపోయిందంట రాయి ఏదో.
Hi, welcome to Raju vihari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనం ఇక్కడ లంబసింగికి రావడం జరిగింది. లంబసింగిలో ఏ విధంగా ఉంటుందో ఈరోజు చూపించాలనుకుంటున్నాను. లంబసింగిలో వ్యూ పాయింట్ ఏ విధంగా ఉంటుంది, స్ట్రాబెర్రీ తోటలు ఏ విధంగా ఉంటాయి అనేది మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. కాకపోతే ఒక విషయం ఏంటంటే లంబసింగి కొండ ఎక్కేటప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుంది. టూ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేయాలి, చాలా దగ్గర రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. రెస్ట్ తీసుకొని పైకి వచ్చిన తర్వాత వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది, ఇప్పుడు మనకు కనిపిస్తున్నట్టు. తర్వాత వచ్చేసి ఇక్కడ స్ట్రాబెర్రీ తోటలు ఉంటాయి. మరియు ఇంకా చాలా రకాల చిరు లవంగాలు, యాలకులు, కాఫీ తోటలు, ఈ విధంగా ఇన్ని రకాల పోయి ఇక్కడ దొరుకుతాయి. అందుకనే ఇది ఆంధ్ర కాశ్మీర్ అనడం జరిగింది దీన్ని. చూడండి, ఒక ఊటీ మాదిరిగా ఉంటుంది. ఇక్కడ పచ్చని వాతావరణం, ఎక్కడ చెట్లను పలకరించినా కూడా పచ్చటి పలకరింపులతో మనకు కనపడుతూ ఉంటుంది. ఈరోజు ఈ యొక్క లంబసింగిని మనం పూర్తిగా చూసేసాం, చూసేద్దాం. అలాగే స్ట్రాబెర్రీ తోటల దగ్గరికి వెళ్ళి ఒకసారి విజిట్ చేద్దాం. దారి మధ్యలో వస్తుంటే ఒక యాక్సిడెంట్ అయింది, పాపం చిన్న పిల్లవాడు చనిపోయాడు. మీరు ఒకవేళ లంబసింగికి రావాలనుకుంటే చాలా తొందరగా రండి, ఫోర్కి రండి, కానీ చూసుకుంటూ రండి. వే అనేది చాలా డేంజరస్గా ఉంటుంది. అక్కడ చూసే వే అనేది చాలా డేంజరస్గా ఉంటుంది. అందుకనే యాక్సిడెంట్ కావడం జరిగింది. ఎందుకంటే ఆ ఆ సమయంలో ఫోర్ టు ఫైవ్ సమయంలో ఇక్కడ మనకి ఏం కనిపించదు, మొత్తం మబ్బులు మొత్తం మబ్బులే ఉంటాయి. అంటే మంచు అక్కడ మనం తట్టినట్టే ఉంటుంది, మన చర్మం మీద పడిపోతూ ఉంటుంది. కెమెరాలు కూడా ఆన్ కావు ఇక్కడ. అంటే కెమెరాలు ఆన్ కావంటే ఇక్కడ కెమెరాలు అనేది అంత క్లారిటీ రాదు, ఎందుకంటే మొత్తం ఇక్కడ మంచే ఉంటుంది కాబట్టి అంత ఎక్కడ చూసినా మొత్తం మంచే కనపడుతుంది, కానీ వేరే ఏం కనపడదు. మనం ఏమన్నా నేచర్ చూపించాలనుకున్నా కూడా ఒక ఎయిట్ నుంచి ఆ మధ్యలో తర్వాత చూపించవచ్చు, కానీ అంత ముందుకు నేచర్ని చూపించరాదు. మనం ఏమైనా అప్పుడు అంత ముందుకు ఏం చూడాలంటే ఓన్లీ మబ్బులను మాత్రమే చూడాలి. కాకపోతే ఇప్పుడంటే ప్రతి ఒక్క పచ్చని పలకరింపులను మీకోసం చూపించాలనుకుంటున్నా, అవన్నీ చూసేయచ్చు ఇప్పుడు. ఓకేనా? ఇంతవరకు మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు మన జీవన యాత్ర లంబసింగిలో ఎలా ఉండబోతుందో చూద్దాం.
వస్తారా మీ ఇంటి ముందర? మీ మేడ పైన ఎక్కితే చాలు కనిపించేస్తుంది మీకు. అలా
ఎట్లా గట్ల వస్తే ఇక ఒక్కసారి ఇంత కష్టపడి వచ్చినాం అసలు.
తీసేస్తా. ఇక్కడ ఎవరు మాస్కులు ఎవరు వేసుకోరు జనాలు. చూడు.
ఏదో ఉంటుందంట.
కుంతల జలపాతం.
అరే మీరు పోతున్నాను ఇప్పుడు.
లంబసింగిలో చాలా అందాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో, ప్రకృతి రమణీయంగా ఉంటుంది ఇక్కడ.
Come this side.
Bad luck ఏంటంటే కొంచెం లేట్ అయింది, అందుకనే అంత వ్యూ కొడతలేదు. కాకపోతే ఇక్కడ చూడండి అనేక రకాల మనకు దొరకని, మన సైడ్ దొరకని పండ్ల తోటలు కావచ్చు, సాజీరా, జీలకర్ర, సారీ జీలకర్ర, స్ట్రాబెర్రీ, లవంగాలు అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. కాఫీ తోటలు కూడా ఇక్కడ చాలా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాఫీ చెట్టు. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి కాఫీ గింజలు. దీని లోపల కొంచెం బ్లాక్ కలర్ అయిన తర్వాత దీంట్లో కాఫీ గింజలు బయటకు వస్తాయి. దీన్ని తీసి ప్రాసెసింగ్ చేసి కాఫీ తయారు చేస్తారు, coffee powder. Okay, let start. ఇప్పుడు మనం లంబసింగిలోని వ్యూ పాయింట్ పోతున్నాం. వ్యూ పాయింట్ పోయిన తర్వాత అక్కడ మంచి ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను రండి.
అది చూపిస్తాం.
ఇది వ్యూ పాయింట్కి వెళ్ళే దారి. ఇక్కడ పైకి నడుచుకుంటూ వెళ్ళాలి వ్యూ పాయింట్కి. లంబసింగిలోని వ్యూ పాయింట్కు ఈ రూట్లో వెళ్ళాలి, కొండ ఎక్కాలి తప్పదు.
వ్యూ పాయింట్ కోసం ట్రెక్కింగ్ చేస్తున్నాం.
మా జీవన యాత్ర కొనసాగుతుంది. మేము ఇప్పుడు ఈ యొక్క లంబసింగి కొండను ఎక్కబోతున్నాం. వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టం, పెద్ద కొండను ఎక్కాల్సి వస్తుంది, బాగా దమ్మొస్తుంది. తప్పదు, మీకోసం చూపించాలనుకుంటున్నాను నేను. ఈ కొండ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది ఎక్కితేనే మనకు వ్యూ పాయింట్ కనపడుతుంది. కాఫీ తోటల మధ్యలంగా మన జీవన యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్రలో ఎన్నో సంఘటనలు జరిగాయి, అవన్నీ మీకోసం చూపిస్తాను చూడండి. ఈ యొక్క లంబసింగికి వచ్చేవారు చాలా జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలా మంచుతో కూడుకొని ఉంటుంది కాబట్టి యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది. మేము దారిలో వచ్చే మధ్యలో ఒక యాక్సిడెంట్ అయ్యి చిన్న పిల్లవాడు చనిపోయాడు. నాకు ఇక్కడనే నిలిచిపోయే పరిస్థితి వచ్చింది, కానీ మీకోసం పోరాటం చేసి పైకి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, కాఫీ చెట్లు చాలా బాగున్నాయి. మన సైడు కాఫీ చెట్లు అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు, కానీ ఇక్కడ చూడండి, ఎక్కడ పడితే అక్కడ గుట్టల మీద కాఫీ తోటలు మొలిచిపోయాయి. దమ్మొస్తుందండి. ఇప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు ఇక్కడ. మార్నింగ్ వీడియో తీద్దాం అనుకున్నా కానీ కెమెరా రావట్లేదు క్లారిటీ, మంచు ఉండడం వల్ల. చాలా మంచు, చలిలో వణికిపోయాం. ఈ గుట్టల మధ్యలో వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. వ్యూ పాయింట్ ఛేదించాలని మేము అనుకుంటున్నాం, కానీ మా యాత్ర ఎక్కడికి ముగుస్తుందో తెలియదు. వేచి చేస్తుండండి. ఈ యాత్రలో చాలా ట్విస్టులు ఉన్నాయి.
కాఫీ తోటల మధ్యలంగా మా యాత్ర సాగిపోతూ ఉంది. చాలా చలి పెడుతుంది ఇక్కడ. చలికి మొత్తం వణుకుతున్నాం. మార్నింగ్ అయితే అసలు కెమెరానే ఓపెన్ కాలేదు. మొత్తం కెమెరా ఓపెన్ చేయగానే అంతా వాటర్ వచ్చేసింది. ఇప్పుడే అడిగాను పైనుంచి వచ్చే వాళ్ళని, ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుందట. ఈ కొండల మధ్యలంగా యాత్ర చేయడం చాలా కష్టంగా ఉంది. మా మొబైల్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది. అమ్మా, ఈ కాఫీ తోటల మధ్యలంగా యాత్ర చాలా కష్టంగా ఉంది. ఇంకా హాఫ్ అన్ అవర్ నడవాలి. ఈ గుట్టలని ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి, తప్పదు. మీకు చూపించాలనుకుంటున్నా. ఇక్కడ చూడండి, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా, అంటే టూరిస్టులకు ఇబ్బంది కలగకుండా వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ ఉంటాయి. ఈ కొండలపైకి యాత్ర అయితే చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే చాలా కష్టంతో కూడుకుంది. ఇంత ఎండ వచ్చినా కూడా చాలా చలి పెడుతుంది. ఇక్కడ మైనస్ డిగ్రీలకు పడుతూ పడిపోతుంది ఉష్ణోగ్రత. ఇంకా ఇప్పుడే ఇలా ఉంటే ఫోర్కు మా ఈ మార్నింగ్ ఫోర్కి చూడండి ఏ విధంగా ఉంటుందో. అసలు మేము తట్టుకోలేకపోయినాం. అసలు కెమెరా ఆన్ చేస్తే మొత్తం ఇట్లా వణుకు వణుకుడు వచ్చేసి కెమెరా షేక్ అవుతుంది. అందుకనే వీడియో తీయలేకపోయినాం. అయినా మీకోసం డే టైం అయినా చూపించాలని మీకు లోపలికి తీసుకెళ్తున్నాను. చూడండి, ఇక్కడ భూమి పదునైపోయింది మొత్తం మంచు వల్ల. అంతే, ఆ విధంగా ఉంటుంది మంచు అనేది. చూడండి, చెట్లు కూడా చాలా పచ్చగా ఉన్నాయి. అసలు సూర్యుడే ఇక్కడ ప్రదేశాన్ని తాకడు. చూడండి, కాఫీ తోటలు ఎంత పచ్చగా ఉన్నాయో. సూర్యుడు ఆ పైనుంచి చెట్ల మధ్యలో పడుతుంటే ఎంత హాయిగా ఉంది చూడండి. లంబసింగి పైకి చేరుకున్నాం మనం. చూడండి ఒకసారి వ్యూ ఏ విధంగా ఉందో.
చూడండి, ఇది లంబసింగి వ్యూ పాయింట్. ఇక్కడ కూర్చొని ఆస్వాదిస్తుంటారు. దీన్నే మనం చూసేది ఇప్పుడు లంబసింగి వ్యూ పాయింట్. చూడండి, కెమెరా కూడా కనపడతలేదు. అంటే మామూలుగా కెమెరా అంటే అంత నీట్గా కూడా కనపడతలేదు, ఎందుకంటే అంత మంచు వచ్చింది అక్కడ. చూడండి కొండల మధ్యలో ఏ విధంగా ఉందో, ఒక పాలను పాల వర్షం కురుస్తున్న మాదిరిగా ఉంది. చూడండి ఒకసారి, మొత్తం కొండల చుట్టూ ఎక్కడ చూసినా కూడా అక్కడ కనిపిస్తుంది కదా, అదే పాల సముద్రం అంటారు. అంటే మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. ఇంకా ఫోర్ ఆ టైంలో అయితే ఈ చెట్లు కూడా కనపడవు, మనకి కనిపిస్తున్న చెట్లు కూడా కనపడవు. దాన్ని పాల సముద్రం అంటారు. అంటే పాలలాగా ఉంది కాబట్టి దాన్ని పాల సముద్రం అంటారు. ఇది view point. View point entry ticket వచ్చి ట్వంటీ రూపీస్ ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రం తప్పక విజిట్ చేయండి ఈ ప్రదేశాన్ని, చాలా బాగుంటుంది నేచర్ అనేది. ఇగో ఇక్కడ ఈ విధంగా ఉన్నాయి కదా, ఈ విధంగా ఏర్పరిచిన వాటి మీద మనం కూర్చొని ఈ వ్యూ పాయింట్ని ఆస్వాదించవచ్చు. ఇవి మనకి ఇస్తారు ట్వంటీ రూపీస్ ఇస్తే. ఓకే, ఇప్పుడు మనం కాఫీ తోటల దగ్గరికి వెళ్ళిపోదాం. కాఫీ తోటలు ఏ విధంగా ఉంటాయో చూసేద్దాం. చల్లగా ఉంది వాతావరణం. ఈ కొండల మధ్యలంగా ఈ యొక్క పాల సముద్రాన్ని చూసి ఇప్పుడు మళ్ళీ కిందికి వెళ్ళబోతున్నాం. కిందికి వెళ్ళి మనం ఒకవేళ వీలుంటే స్ట్రాబెర్రీ తోటలు చూద్దాం. ఈ యొక్క వీడియో అనేది ఇప్పటితో క్లోజ్ చేస్తున్నాం. కిందికి వెళ్ళాక స్ట్రాబెర్రీ తోటలు ఉంటే చూద్దాం, లేదంటే ఇప్పటి వ్లాగ్ అనేది క్లోజ్ ఇక.
పడు చూసుకో.